Tollywood megastar Chiranjeevi గారి తనయుడు mega power star Ram Charan ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలతో అలరిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమా పేరు పెద్ది. డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఈ సినిమాని ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా నుంచి కాస్త ఆలస్యమైన వారి అంచనాలు మించి ఉండే అప్డేట్స్ ఇచ్చారు డైరెక్టర్ బుచ్చిబాబు గారు. పెద్ది నుంచి చికిరి చికిరి అంటూ పాట ప్రోమోని నిన్న విడుదల చేశారు. పూర్తి పాట ఈ నెల 7వ తేదీన విడుదల చేయబోతున్నారు. ప్రోమోలో రామ్ చరణ్ మోకాళ్లపై కూర్చుని పైకి లేవకుండా ఇచ్చిన డ్యాన్స్ మూమెంట్స్ అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ కనుకనే అంత అలవోకగా చేయగలిగారని అభిమానులు చెప్పుకుంటూ ఉన్నారు. మరోవైపు ఈ స్టెప్స్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు సంచలన కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ బుచ్చిబాబు సానా పెద్ది సినిమా గ్రాండ్ విక్టరీ కొట్టబోతోంది. నిజంగా గ్రేట్నెస్. ఆ స్టెప్స్ ఏంటి స్వామి, నాకే మైను దొబ్బింది. చికిరి చికిరి ప్రోమోపై ఇలాంటి సంచలన కామెంట్స్ చేశారట యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమాలో గ్రామీణ క్రికెట్ ఆటగాడిగా నటిస్తున్నారు mega power star Ram Charan. ఇక కోచ్ గౌరు నాయకుడిగా కన్నడ నటుడు శివరాజ్ కుమార్ నటిస్తున్నారు ఈ సినిమాలో. మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు నాడు పెద్ది విడుదల కాబోతోంది. కానీ కుదిరితే ఒకరోజు ముందుగానే శ్రీరామనవమి నాడు పెద్ది విడుదల చేస్తామని దర్శకుడు బుచ్చిబాబు చెప్పిన విషయాలు ప్రస్తుతం హైలైట్ అవుతున్నాయి.